హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మీకు బ్లౌజ్ కటింగు సింపుల్గా, అంటే చదువుకోలేని వాళ్ళు కూడా నేర్చుకునేటట్టు సింపుల్గా నేను బ్లౌజ్ కటింగు కట్ చేసి చూపిస్తానండి. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు చూడండి. అలాగే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే నేర్చుకోండి, లైక్ చేయండి. మీకైతే బాగా అర్థమవుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే చదువు లేని వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకునే పద్ధతిలో నేను చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్లౌజ్ ఇలాగా తీసుకొని, ముడతలు ఏం లేకుండా తీసుకొని, ఇలా రెండు మడతల మీద ఉంటుంది కదా, రెండు మడతల మీద ఉన్నప్పుడు దీన్ని ఇలా హోల్డ్ చేసుకోవాలి. ఇలా నాలుగు మడతల మీద పెట్టుకొని కరెక్ట్గా ముడతలు ఏం లేకుండా చూసుకోండి ఫస్ట్. అలాగే దీనికి కొంచెం ఇలాగ ఖర్చు మడతేసుకునేదానికండి, ఖర్చులోకి వెళ్ళేదానికి ఈ డాటు. అలాగే ఈ హ్యాండ్ పొడవు వచ్చేసి 5 అండి. 5 ఒక అరించి నేను ఖర్చు కోసం తీసుకుంటున్నాను. 5.5 పెట్టుకున్నాను చూడండి. 5.5 దగ్గర ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఈజీగా చదువుకుంటే అన్ని విధా లెక్కలు అవన్నీ రావాలి కదా అని చెప్పని అనుకుంటారు. అలా కాకుండా చదువు లేని వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకునే పద్ధతి అండి ఇది. చూడండి, దీన్ని ఇక్కడ 5.5 పెట్టాం కదా, 5.5 దగ్గర నుంచి టేప్ తీసుకొని 3 ఇంచెస్ అంటే 3 ఇంచులు దగ్గర ఒక డాట్ పెట్టుకోవాలి ఇలాగా. ఇది మరి హ్యాండ్ కొంచెం తక్కువే కాబట్టి 2.5 ఇంచి అయినా తీసుకోవచ్చు, లేదా 3 ఇంచులు తీసుకోవచ్చు. నేను 3 ఇంచులే తీసుకున్నాను అండి. ఇది ఓకే ఇక్కడ వరకు. అలాగే ఈ లెంత్ ఎంత ఉందనేది చూసుకోండి. ఇది 8.5 ఉంది. ఆ అమ్మాయి హ్యాండ్ కూడా అంతే ఉంటుంది. ఇక్కడ నుంచి కొంచెం ఇలా వదిలేసి సింపుల్గా నేర్చుకోవచ్చండి. ఇలా హ్యాండ్కి మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ మార్కింగ్ సింపుల్గా నేర్చుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే కింద ఎంత ఉందో చూసుకుందాము. కింద హ్యాండ్ అక్కడికి ఒక డాట్ వేసుకోండి. ఇది ఇలా కలిపేసుకోండి. ఇది శంఖ భాగం ఎంత ఉందో చూసుకుందాము. ఇక్కడికి ఉంది. ఇక్కడ వన్ డాట్ వేసుకోండి.
నేను ఈ బ్లౌజ్ కుట్టే విధానం కూడా పెడతాను ఫ్రెండ్స్. అలాగే ఈ అమ్మాయి మోడల్గా పెట్టమనింది, మోడల్ హ్యాండ్. మోడల్ హ్యాండ్కి నేను ఇక్కడ నుంచి ఒక 2 ఇంచీలు క్రాస్ తీసుకుంటున్నాను. ఇలా షేపు చూసారు కదా, ఇలాగా దీన్ని ఇప్పుడు కట్ చేసేసుకుందాం అండి. ఈజీగా నేర్చుకోవచ్చు. వీడియో ఆన్ చేసిన దగ్గర నుంచి పిచ్చుకలన్నీ ఇంట్లోకి వచ్చేస్తున్నాయండి. మన వీడియోలో అవి కూడా ఒక పాట అయిపోతున్నాయి. డాట్ మనం ఖర్చు కోసం పెట్టుకున్నాం కదా, అక్కడికి ఒక డాటు, మెయిన్ దగ్గర ఒక డాటు. అలాగే దీనికి సంక భాగంన లోగా ఇట్లా తీసుకోవాలి, లో కటింగ్ అంటారు దాన్ని. ఇలాగా కట్ చేసుకోవచ్చు, ఈజీగా నేర్చుకోవచ్చు ఫ్రెండ్స్. వీడియోని లాస్ట్ దాకా కానీ చూస్తే మీకు బాగా క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మనం ఇది ఫ్యాషన్ కోసం అని 2 ఇంచీలు పెట్టుకున్నాం కదా, 2 ఇంచీలు కూడా కట్ చేసుకుందాము. ఓకే, మన హ్యాండ్ కటింగ్ రెడీ అయిపోయింది. హ్యాండ్ కటింగ్ చూసారు కదా, ఈజీగా నేర్చుకోవచ్చండి. ఇప్పుడు మనము బాడీ కటింగ్ చేద్దాము. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు వెనక బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందామండి. బ్యాక్ పార్ట్లో ఇట్లాగే మనకి ఇట్లాగా 2 పొరలు ఉండేది ఇటు సైడ్కి రావాలి, యువతలకి ఇట్లాగా పొర విడిగా లేకుండా ఉండే మడత యువతల పక్కకి రావాలి, చూసుకోండి. ఇప్పుడు మనం బ్లౌజు ఇది కూడా మోడల్కి ఫ్రెండ్స్, అంటే అమ్మాయి కొంచెం సన్నగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ 3 ఇంచెస్, 3 ఇంచులు డాట్ పెట్టేసుకోండి. అంటే మోడల్ నెక్ అని చెప్పాను కదా, దానికి కోసం ఇది 3 ఇంచీలు తీసుకున్నాను. 3 ఇంచీల దగ్గర నుంచి నడుం దగ్గర ఇలా పట్టుకొని దీనికి చూసుకోవాలి పొడవు ఎంత ఉందో అనేది, వెడల్పు ఎంత ఉందనేది. అలాగే ఇక్కడ ఒక 1 ఇంచు ఇట్లా క్రాస్గా తీసుకుంటే మనకి బ్లౌజు ఫినిషింగ్ బాగా వస్తుందండి. అలాగే ఈ పొడవు టేప్తో కొలిచి కొలతలు ఇచ్చి అవన్నీ చదువుకోని వాళ్ళకి కొంచెం అర్థమయ్యేది కష్టం కదా. ఇలా అయితే ఈజీగా అర్థమవుతుంది. మనం పొడవు చూసుకుందాము. ఇక్కడ నుంచి ఇక్కడ ఒక అరించి, కింద ఒక అరించి ఖర్చు కోసం పెట్టుకొని దాని తర్వాత ఇలా పైకి ఇక్కడ పొడవు చూసుకుందామండి. పొడవు దగ్గర నుంచి ఒక అరించి అక్కడ కూడా మనం ఒక గీటు కొట్టేసుకుందాము. ఇలాగొచ్చిందండి. ఇది మనకి సంక భాగము, ఇందాక తీసుకున్నాం కదా సంక భాగము. దాని తర్వాత మన షోల్డరు, అంటే ఇది మోడల్ నెక్ కాబట్టి మనం 3 ఇంచీలు ఫస్ట్ తీసేసుకున్నాము. షోల్డర్ దగ్గర ఇక్కడ ఇట్లా పట్టుకొని చూసుకుందాము. చూసుకున్న దగ్గర నుంచి ఖర్చు అది రెండు కలిపేసి డాట్ కొట్టేసుకుందాము. మనం రౌండ్ షేపు సంకకి తీసేసుకుందామండి. ఇక్కడ సంకలో కూడా 1 ఇంచి వస్తే చాలండి. రౌండ్ 1 ఇంచు వచ్చిందా చేసుకోండి. రౌండ్ షేప్ చేసేసుకుందాము. ఇది వచ్చేసి ఇక్కడికి వచ్చింది కదా, ఇది మోడల్ నెక్ అని చెప్పాను కదా, కుండ మెడ ఆ టైప్లో అండి. కుండ మెడ అయితే కాదు. ఇక్కడ 3 ఇంచెస్ దాకా మనం డౌన్ చేసుకుందాము. ఇది కూడా రౌండ్ షేపు తిప్పేసుకుందాము. అలాగే నడుము ఎంత అమ్మాయికి మెడ ఎంత పొడవు ఉందో అనేది చూసుకుందాం. ఇక్కడ పట్టుకొని ఇక్కడ మనం ఒక అరించి అట్లాగో అరించి కాదండి, కొంచెం ఖర్చు కోసము ఇక్కడ కూడా ఖర్చు కోసం కొంచెం పైకి ఇక్కడ నుంచి ఒక లైన్ ఇట్లా కలిపేసుకుందాము. వాళ్ళు వచ్చేసి ఫ్యాషన్ మెడ అని చెప్పారు కదండి, అప్పుడు దీన్ని పొడవు చూసుకుందాం. 6.5 వచ్చింది. ఆ 6.5 నుంచి సగం చేసుకుంటే ఇక్కడికి ఒక లైను. దీన్ని వచ్చేసి వాళ్ళు అడిగిన నెక్ ఇదండి. ఫోటో పెట్టారు. ఫోటో పెట్టి దాన్ని బట్టి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలి అని అనుకుంటున్నాను. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో అయినా అడగండి. ఇద్దండి ఈ నెక్ చూసారు కదా, ఆ అమ్మాయి చెప్పిన నెక్ ఇదండి. ఇది మనం ఇప్పుడు కట్ చేసేసుకుందాము. అంతే, ఈజీగా నేర్చుకోవచ్చండి. ఇది ఇప్పుడు కట్ చేసేసుకుందాము. చూసారు కదండి, కట్ చేసేసుకున్నాము మన నెక్ మోడల్ ఇదండి.
ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాము. బ్యాక్ పార్ట్ కట్ చేసేసాం కదా, ఇప్పుడు ఫ్రంట్ కట్ చేసుకుందాము. ముందర బాడీ అండి. ఈ వెనక మెడను అన్ని కొలతలు అదంతా కష్టము, ముందర మెడ కట్ చేసుకోవడం చాలా ఈజీ. ఇలాగా మనం కట్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ భాగం కట్ చేసుకుందాము. ఇలాగా క్రాస్గా పెట్టుకోవాలండి. ఫస్ట్ పీసు మనం ఇక్కడ వెనక పార్ట్ తీసుకున్నాం కదా, ఇక్కడ హ్యాండ్స్ తీసుకున్నాం కదా, హ్యాండ్స్కి వెనక పార్ట్కి మధ్యలో ఉండే పీస్ అండి ఇది. ఇవి రెండు మన పక్కకి రావాలి, మన పక్కకి ఇలాగా దీన్ని హోల్డ్ చేసి మనము వాళ్ళకి ముందర పార్ట్ ఎంత ఉందో అని చూసుకొని 12 ఇంచీలు ఉందండి. 12 ఇంచీలకి మనం వెనక బాడీ క్లాత్ మడతేసుకొని ఇలా క్రాస్గా తీసుకోవాలి. ఇలా క్రాస్గా తీసుకొని ఏం లేదండి, ఈజీగా చేసేయచ్చు ఇద్దండి. మీకు చూపించేదానికి నేను డాట్స్ కొడుతున్నాను, లేదంటే నేను మెయిన్గానే కట్ చేసేస్తాను. ఇలాగా మనం వెనక పార్ట్ని బట్టే చేసుకోవచ్చండి. అలాగే దీనికి నడుం దగ్గర ఎంత ఉందనేది చూసుకోవాలి. ఇక్కడ పట్టుకొని ఇలా చూసుకుంటే మనకి ఇక్కడికి ఉంది కదా, అక్కడికి ఒక డాట్ వేసేసుకుందాము. ఇలాగ అక్కడ దాకా కలిపేసుకుందాము. మనం ఇక్కడ మడత వేసాం కదా, మడత వేసిన దగ్గర నుంచి ఇక్కడ ఒక డాటు. ఆ తర్వాత మనకి నెక్ ఎంత పొడుగుందో అనేది చూసుకుందాము. నెక్ వచ్చేసి ఈ ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి 6 ఇంచీలు ఉందండి. 6 ఇంచీల దగ్గర ఒక డాట్ కొట్టుకుందాము. ఇక్కడ వచ్చేసి ఇది షోల్డర్ దగ్గర. ఆ తర్వాత వచ్చేసి ఇది మనకి ఇక్కడ నుంచి 4 ఉక్సులు, 5 కదా మనం వేసేది, 4 ఉక్సుల దగ్గర పట్టుకొని మనం మెడ దగ్గర నుంచి కిందకి ఎంత వస్తుందో అక్కడికి ఒక డాట్ వేసుకోవాలి. వేసుకున్నా అండి. ఇప్పుడు ఈ పార్ట్ తీసేసి మనం నెక్ కోసం తీసుకున్నాం కదా, దాని దగ్గర నుంచి ఇలా క్రాస్గా అంటే కొంచెం లోపలికి తీసుకొని, దానికంటే మనం కుండ మెడ కాబట్టి ఎక్కువ తీసుకున్నాం అండి. దీనికి 2 ఇంచులు చాలు. 2 ఇంచుల దగ్గర వేసేసుకుందాము. ఇక్కడ నుంచి ఇలా కలిపేసుకోవడమేను. అర్థమైంది కదా ఫ్రెండ్స్? చదువు లేని వాళ్ళు కూడా ఇంట్లో ఉండి నేర్చుకోవచ్చండి. బయటికి వెళ్ళి పిల్లల్ని చూసుకొని ఇంట్లో పనులు చేసుకొని బయటికి వెళ్ళి నేర్చుకోవాలంటే కూడా కొంచెం కష్టం కదా. ఇంట్లో ఉండి మనకి ఫోన్ అనుకూలంగా ఉంటే చాలండి, ఈజీగా మనం నేర్చుకోవచ్చు. మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా కానీ నన్ను అడగండి, కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను మీ డౌట్ క్లియర్ చేస్తాను. అలాగే దీనికి మనం లో కటింగు కొంచెం లైట్గా లోగా తీసుకుందామండి. కొంచెం చాలండి, మన హ్యాండ్ అవన్నీ తీసుకుంటాం కదా, ఎక్కువ ఏం అవసరం లేదు. ఇలా కట్ చేసేసిన తర్వాత మనం ముందు డాట్స్ పెడతాం కదా షేప్కి, షేప్ డాటు తీసుకుందామండి. బ్లౌజ్ ఇలా పట్టుకొని డాట్ దగ్గర ఉక్సులు పట్టీకి మనం ఏది కొలుచుకున్నా కానీ ఉక్సులు పట్టీ దగ్గరే మనం కొలుచుకోవాలండి. అక్కడ నుంచి కొంచెం ఖర్చుకి వదిలేసి అక్కడ నుంచి పట్టుకుంటే మనకి ఇక్కడికి వచ్చిందండి. అక్కడికి ఒక డాట్ వేసుకొని మనం 2 ఇంచీలు, అంటే షేప్ ఎక్కువగా ఉంది అనుకుంటే 2 ఇంచీలు, మీడియంగా సన్నగా ఉన్నారు అనుకున్న వాళ్ళకి 1.5 అలా కూడా పెట్టుకోవచ్చు. మనం కుట్టుకునేటప్పుడు మనకి మనం చూసుకొని ఎంత లెంత్ అనేది వచ్చేస్తుందండి. ఇక్కడ మనం డాట్స్ పెట్టుకుందాము. ఈజీగా నేర్చుకోవచ్చండి. అంతే అండి, మనం అది ఫ్రంట్ భాగం రెడీ అయిపోయింది, కట్ చేసేసాము. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకుందామండి. అలాగే ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకుందాము. షేప్ బెల్ట్ దగ్గర కొంచెం ఖర్చు కోసం ఇలా హోల్ చేసుకోండి. హోల్ చేసుకొని అలా చేసుకొని దీనికి మనం పొడవు చూసుకునేటప్పుడు మాత్రం, వెడల్పు చూసుకునేటప్పుడు మాత్రం కాజాల పట్టి ఎంత ఉందో అంత చూసుకోవాలండి. కొంచెం ఒక ఇంచి, ఒక అర ఇంచి ఎగస్ట్రానే పెట్టుకుందాము. మనకి ఎగస్ట్రా ఉంటే లాస్ట్లో కట్ చేసేసుకోవచ్చు మనం కుట్టుకునేటప్పుడు. ఇక్కడ నుంచి మనం 3 ఉక్సులు ఉన్నాయి కదా, షేప్ బెల్ట్ దగ్గర నుంచి 3 ఉక్సులు పొడవు మనం పెట్టుకోవాలండి. దాని తర్వాత ఇటు సైడు ఇది ఎంత ఉందో అంత పెట్టుకుందాము.
ఇప్పుడు వీటికన్నా కొంచెం ఇట్లా షేప్గా చేసేసుకుందాము. మనం ఇలాగా షేపు నీట్గా తీసుకుంటే జాకెట్ కూడా బాగా వస్తుందండి. మీకు అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూడండి. ఒక్కసారి చూడంగానే వచ్చేస్తుంది అంటే ఇంకేం లేదండి. ఒకటికి రెండు సార్లు చూడండి, నిదానంగా అర్థం చేసుకోండి, వన్ బై వన్ కట్ చేసుకోండి, మీరు ఈజీగా నేర్చుకోవచ్చు. షేప్ బెల్ట్ కూడా కట్ అయి ఓకే అయిపోయింది. ఖర్చు దగ్గర డాట్స్ వేసుకున్నాము. మనకి ఇది ఫ్రంట్ భాగం ముందరకు వస్తుంది, ఉక్సులు పట్టీ దగ్గర. మనం ఖర్చు దగ్గర వదులుకునే దగ్గర అక్కడ కూడా ఒక డాట్ వేసుకోవాలి మన గుర్తు కోసము. ఇంతే అండి, బ్లౌజ్ కటింగ్ ఫినిష్ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, మన బ్లౌజు కటింగ్ అయిపోయింది. హ్యాండ్స్ ముందర పార్టు, షేప్ బెల్ట్ వెనక పార్టు. మనం టిచ్చింగ్ చేసేది కూడా నేను వీడియో పెడతాను, ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు చూడండి. ఈజీగా బ్లౌజ్ కటింగు నేర్చుకునే విధానం అండి. చేతగాని వాళ్ళు కూడా అందరూ నేర్చుకోవచ్చు. మీకు కనుక నీ కటింగ్ చేసే విధానం నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Okay, bye friends.